అందరికీ నమస్తే అండి. రాజకీయ పార్టీలకు విలువలు ఉండవు. ఏ పార్టీ అయినా సరే వాళ్ళకు ఫస్ట్ ప్రయారిటీ డబ్బులు ఉన్నాయా లేవా నాయకుడి దగ్గర, సెకండ్ ప్రయారిటీ ఆ కులంలో పట్టుందా లేదా, ఆ కులం ద్వారా మనకు ఓట్లు వేయించగలడా లేదా, ఆ కులం తరపున ప్రతినిధిగా పనికి వస్తాడా లేదా, థర్డ్ ప్రయారిటీ ఆ ప్రాంతానికి ఆ నియోజకవర్గానికి సెట్ అవుతాడా లేదా. ఈ మూడే చూస్తారు. అంతే తప్ప క్యాడర్ మనోభావాలు, పార్టీ భవిష్యత్తు, పార్టీకి ఉపయోగపడతా లేదా ఉపయోగపడతాడా లేదా, పార్టీకి లాయల్గా ఉంటారా లేదా, పార్టీ ప్రమాణాలు పాటిస్తారా లేదా, ఇవేమీ కూడా రాజకీయ పార్టీలు పట్టించుకో. టీడీపీ అవని, వైసీపీ అవని, ఏ పార్టీ అవని. ఒక ఫక్తు ఉదాహరణ చెప్తాను నేను. Gummanur Jayaram గారు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ గుంతకల్లు నియోజకవర్గ ఎమ్మెల్యే. గత ప్రభుత్వం ఉన్నప్పుడు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అండ్ మంత్రి. వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్ళు ఆయన మంత్రిగా పనిచేశారు. ఎన్నికలకు రెండు నెలల ముందు తెలుగుదేశం పార్టీలో చేరి గుంతకల్లు సీటు దక్కించుకొని అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు, దాదాపుగా ఐదు ఆరు వేల మెజార్టీతో. ఆయన వలన అక్కడ తెలుగుదేశం పార్టీకి ఏమైనా ఉపయోగం ఉందా? chandrababu నాయుడు గారికి కానీ, nara lokesh గారికి కానీ, లేదా దిగువ స్థాయి క్యాడర్కి కానీ ఏమైనా ఉపయోగం ఉందా? ఏమో పార్టీ పెద్దలకు ఉంటే ఉండొచ్చేమో, ఆ కమ్యూనిటీకి ప్రతినిధిగా అతను ఉంటాడు, ప్లస్ పార్టీకి ఫండింగ్ అది ఇస్తాడని ఉంటే ఉండొచ్చు మేబీ, నాకైతే తెలియదు, I'm not sure about that. కానీ క్యాడర్కి లేదా ప్రజలకి పెద్దగా ఉపయోగం అయితే లేదు. పైగా ఆయన మీద మొదటి నుంచి ఆరోపణలు, వివాదాలే. తాజాగా ఆలూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి లక్ష్మీనారాయణ హత్య కేసులో Gummanur Jayaram గారి సోదరుడు Gummanur Narayana అరెస్ట్ అయ్యారు. సో దీనివల్ల ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు? తెలుగుదేశం పార్టీలో ఈ కల్చర్ ఉందా? ఒకవేళ ఉన్నా ఇప్పుడు Gummanur Jayaram గారి సోదరుడు చేసినా ఖచ్చితంగా అధికార పార్టీ ఎమ్మెల్యే గారి ప్రోద్బలం ఉండకుండా ఉంటుందా? ఆయనకు సంబంధం లేకుండా ఉంటుందా? ఆయనకు సంబంధం ఉంటే అది తెలుగుదేశం పార్టీకి ఆ మరక అంటకుండా ఉంటుందా? సో ఇది కదా ఒకసారి ఆలోచించాలి. పోనీ ఇది కాసేపు పక్కన పెడదాం, ఆయనకు ఆ మరక లేదు, ఆయనకు సంబంధం లేదు, జయరాం గారికి అస్సలు తెలియకుండానే జరిగింది అనుకుందాం. ఆయన బెదిరింపులు ఒక రెండు నెలల కిందట అనుకుంటా మీడియాని బెదిరించాడు ఆయన, రైల్వే ట్రాక్ మీద పడుకోబెడతా అని. సరే, అది కూడా వదిలేద్దాం కాసేపు. అవినీతి ఆరోపణలు విపరీతంగా ఉన్నాయి ఆ నియోజకవర్గంలో, విపరీతమైన అవినీతి ఆరోపణలు ఉన్నాయి. భూ కబ్జాలు, బెదిరింపులు, ఈ ఇతర చిల్లర చిల్లర వ్యవహారాలు, ఏంటది అక్కడ నుంచి ఏంటి అది బార్డర్ కాన్స్టిట్యున్సీ కదా, సో బార్డర్ నుంచి లిక్కర్ తీసుకొస్తారనో లేదంటే బార్డర్ నుంచి ఇసుక తరలిస్తారనో ఇలా అనేక ఆరోపణలు ఉన్నాయన్నమాట. మేబీ అందులో Gummanur Jayaram గారి పాత్ర ఉంది అని నేను నిర్ధారించడంలా, వీటికి దేనికి ఆధారాలు లేవు, ఆధారాలు ఉండవు, ఉన్నాయని నేనేమీ నిర్ధారించడంలా, కానీ ఆరోపణలు అయితే ఉన్నాయి. మౌత్ టాక్ అయితే మాత్రం ఆ కాన్స్టిట్యున్సీలో ఉంది అనేది నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇంకా వివాదాలు ఎక్కువ ఉంటాయి. సో అంటే ఒక క్లీన్ ఇమేజ్ లేని నాయకుడిని పార్టీలో చేర్చుకొని ఎమ్మెల్యే సీట్ ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అతన్ని కట్టడి చేయలేకపోతే ఆ కాన్స్టిట్యున్సీ పరిస్థితి ఏమవ్వాలి, ఆ జిల్లాలో నాయకత్వం పరిస్థితి ఏమవ్వాలి? అందులోకి గుంతకల్లు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో చాలా యాక్టివ్ లీడర్షిప్ ఉంటారు. కమ్యూనిటీ వైజ్ వేరైపోయినప్పటికీ తెలుగుదేశం పార్టీ టికెట్ ఆశించిన వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు అక్కడ. సో వాళ్ళందరినీ కాదని జయరాం గారికి ఇచ్చారు గుంతకల్లు నియోజకవర్గ సీటు. సో అక్కడ రాజకీయంగా చైతన్యం ఎక్కువ, లీడర్షిప్ ఎక్కువ. వాళ్ళందరినీ కాదని ఆయనకి ఇచ్చినప్పుడు ఆయన కాన్స్టిట్యున్సీని ఎంత జాగ్రత్తగా కాపాడుకోవాలి? కానీ అది చేయట్లా, పార్టీ క్యాడర్ని పట్టించుకోవట్లా, అంతా కూడా సొంత వర్గము సొంత పెత్తనమే. అవినీతి ఆరోపణలు ఎక్కువగా వస్తున్నాయి. ఇదిగో పైగా ఇప్పుడు తాజాగా ఈ కేసు ఒకటి, ఈ మరొక ఒకటి. పైగా ఆయన గుంతకల్లు ఎమ్మెల్యేగా ఉంటూ ఆలూరు నియోజకవర్గంలో కూడా అడపాదడపా ఆయన వేలు పెట్టేవాడు. ఆలూరు నియోజకవర్గంలో టీడీపీ ఓడిపోయింది కదా, కాబట్టి జయరాం గారి క్యాడర్ వర్గం అక్కడ ఉండడంతో ఆ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ వ్యవహారాల్లో కూడా జయరాం గారు వేలు పెడుతున్నారు అప్పుడప్పుడు. దీని మీద పార్టీ కల్పించుకొని వద్దు, మీ నియోజకవర్గం గుంతకల్లు మాత్రమే, మీరు అక్కడ మాత్రమే కల్పించుకోండి, ఆలూరు విషయంలో వేలు పెట్టొద్దని రెండు మూడు సార్లు చెప్పింది. అయినా సరే ఆయన వదిలిపెట్టట్ల. సో ఇది కొంచెం పార్టీకి ప్రమాదకరం. ఇది danger levels warning number one అన్న చూడండి. వార్నింగ్స్ ఒకటి, first warning, second warning, third warning అన అంటారు కదా. సో ప్రస్తుతానికి ఫస్ట్ వార్నింగ్ దశలో ఉంది అనుకోవచ్చు ఈ నియోజకవర్గంలో పార్టీ పరిస్థితి, ఆయన పరిస్థితి. సెకండ్ వార్నింగ్, థర్డ్ వార్నింగ్కి పెద్దగా టైం పట్టకపోవచ్చు. అసలు ఇటువంటి నాయకుల వలన పార్టీకి ఉపయోగం ఏంటి అనేది పార్టీ వాళ్ళు ఆలోచించుకోవాలి. పార్టీని దించేయడానికి ఇటువంటి నాయకత్వం చాలదా? ఇటువంటి ఎమ్మెల్యేలు సరిపోరా తెలుగుదేశం పార్టీని దించడానికి? పార్టీలో ప్రమాణాలు, డిసిప్లిన్స్ తగ్గించడానికి ఇటువంటి నాయకులు చాలరా? సో అందుకే కదా రాయలసీమలో గతంలో ఉన్న పట్టు ఇప్పుడు లేదు అని చెప్తున్నది. ఇటువంటి నియోజకవర్గాలు చాలా ఉన్నాయి రాయలసీమలో, చాలా చోట్ల ఇంతకన్నా దారుణమైన పరిస్థితులు కొన్ని ఉన్నాయి. సో మనం ఇప్పుడు లైవ్ ఎగ్జాంపుల్ ఈరోజు కేసులో పోలీసులు వాళ్ళ సోదరుని అరెస్ట్ చేశారు కాబట్టి లైవ్ ఎగ్జాంపుల్ కళ్ళెదురుగా కనిపిస్తుంది కాబట్టి నేను పర్టికులర్గా ఈ కాన్స్టిట్యున్సీ గురించి చెప్తున్నా. సో తెలుగుదేశం పార్టీలో లీడర్షిప్కి కొదవేమీ లేదు, కానీ పార్టీ ఎక్కడో గతంలో ఉన్నటువంటి డిసిప్లిన్స్ ఇప్పుడు లేవు, గతంలో ఉన్నటువంటి వాల్యూస్ ఇప్పుడు లేవు. ఇప్పుడు అంతా కూడా నువ్వు ఏ పార్టీ అయినా పర్లా. ఇదిగో ఇక్కడ ఇంతని ఇంతగా ఎంకరేజ్ చేయడానికి కారణం ఏంటి? వాల్మీకి బోయ కమ్యూనిటీ. ఆ కమ్యూనిటీకి Gummanur Jayaram గారు ప్రే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సో ఆయన ఆ కమ్యూనిటీకి యాక్చువల్లీ ఆ కమ్యూనిటీలో ఇంకా వేరే వేరే లీడర్స్ ఉన్నారు, స్ట్రాంగ్ లీడర్స్ ఉన్నారు. కానీ జయరాం గారికి కొంచెం పట్టు ఉంది, వర్గం ఉంది, డబ్బులు ఉన్నాయి, ఇవన్నీ. పైగా ఆయన వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆయన ఏమీ క్లీన్ ఇమేజ్ లేదు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆయన మీద రెండు మూడు కేసులు కూడా నమోదయ్యాయి. బినామీ పేర్లతో భూములు కొన్నారని ఆ ఏసీబీ కేసులే నమోదయ్యాయి. అప్పట్లో కోర్టు వరకు వెళ్ళే విషయాలు. సో ఇది రాజకీయాల్లో పార్టీల పరిస్థితి ఎలా ఉంటాయనడానికి ఇది ఒక ఉదాహరణ అనమాట. ఇటువంటి వాళ్ళు చాలండి ఇంకో రెండు మూడు సంవత్సరాల్లో పార్టీని పాతాళానికి తొక్కేయడానికి. Thank you.